Hello friends, welcome back to Zoya's cooking and vlogs. Today మన ఛానల్లో ఉసిరికాయ పచ్చడి ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది 2 మంత్స్ దాకా నిల్వ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం దీనికి కావాల్సిన పదార్థాలు కారం ఎక్కువగా తినాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఉప్పు కారంని. ఆ తర్వాత మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుందాము. ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది నిల్వ ఉండే పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఈ ఆయిల్ సరిపోకపోతే మనం పక్కన వేడి చేసేసుకొని మళ్ళీ ఆ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది చూడు, బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇవి 2 డేస్ నిల్వ ఉంటే సాల్ట్ అవి కారం అవి ఉండే చాలా టేస్టీగా రెడీ అవుతుంది ఈ పచ్చడి. మగ్గి బాగా టేస్ట్గా ఉంటుంది. బరాబర్ 2 మంత్స్ దాకా నిల్వ ఉంటుందండి ఇది. లాస్ట్లో మనం నిమ్మకాయ తీసుకున్నాం కదా, లెమన్ జ్యూస్ని వేసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాతే వేయాలండి, లేకపోతే చేదుగా అవుతుంది పచ్చడి. ఈ పచ్చడి చల్లారిన తర్వాత లాస్ట్న మనం లెమన్ జ్యూస్ని యాడ్ చేసేసుకుందాము. హాఫ్ లెమన్ సరిపోతుంది. క్వాంటిటీ ఎక్కువగా ఉంటే ఎక్కువ వేసుకోవచ్చండి. ఇది నేను వీడియో తీద్దామని కొన్ని చూపిద్దామనేసి తీశాను. ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And please press the bell icon. Thanks for watching. Thank you.